మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని పహల్గాంలో హిందువులపై దాడికి నిరసనగా శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటించి దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని వేడుకున్నారు. కార్యక్రమంలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామ్మూర్తి, కార్యవర్గ సభ్యులు, సంఘంలోని అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు.
ఇటు కొందరు రండి. లైన్ లైన్ మళ్ళీ చెప్పండి లైన్.
పది రోజుల
వాళ్ళందరూ పడాలి కదా. రైట్.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అనంతనాగ్ జిల్లా పహల్గాం పర్యాటక కేంద్రంలో గత పది రోజుల క్రితం పర్యాటక కేంద్రమైనటువంటి పహల్గాంలో అభము శుభము ఎరుగని మన పర్యాటక ప్రజలపైన పాకిస్తాన్ ఉగ్ర ఉగ్రవాద ప్రేరిత ప్రేరేపిత తీవ్రవాదులు మన ఎవరైతే పర్యాటక కేంద్రానికి పోయిందో వాళ్ళ మీద విచక్షణ రహితంగా ఒక పది నిమిషాల లోపల ఇరవై ఎనిమిది మందిని కాల్చి కాల్చిపోయడం జరిగింది. ముఖ్యంగా భార్య ముందు భర్తను, తల్లి ముందు కొడుకును, చిన్న పిల్లలైనా ఏది కూడా చూడకుండా అభము శుభము ఎరుగని మన వారిపైన నీది ఏ ప్రాంతము, నీది ఏ కులము, నీది ఏ భాషను చూడకుండా, నీది ఏ మతము, నువ్వు హిందువా నువ్వు ముస్లిమా అని చూసుకుంటూ చూపించిన వారి పట్ల బట్ట కూడా విప్పి మరీ కాల్చి చంపడం జరిగింది. ఈ దాడిని మనందరం ఖండా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ముఖ్యంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎప్పుడైతే రద్దయిందో అప్పుడప్పుడే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం కొంత కోలుకుంటుంది. అటువంటి సమయంలో మన హిందూ ప్రజలపైన పాకిస్తాన్ హస్తం ఉంది, పాకిస్తాన్ దేశ హస్తం ఉండి మన వారిని చంపివేయడం జరిగింది. ఈ దాడిని మనందరం ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మనం అందరం ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉండి సంఘీభావం తెలపాల్సిన అవసరం ఎంత అని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది మన పర్యాటకులు, మన భారతీయులు, అందులో ఇరవై నాలుగు మంది, ఇద్దరు విదేశీయులు విచక్షణ రహితంగా వాళ్ళను కాల్పులు జరిపి మన కుటుంబ సభ్యుల సమక్షంలో పిల్లలను విడ విడదీసి ఆడపిల్ల ఆడవారిని వేరు చేసి మగవాళ్ళను, ఇంటి పెద్దను ఒక కాల్చి చంపడం అమానుషమైన చర్య. ఇది మానవత్వంపై జరిగిన దాడిగా మనం అందరం అభి అభివర్ణించాలి. ఇది మతాన్ని అడిగి వాళ్ళను మరి ఐడెంటిఫై చేసి చంపడం ఎంతవరకు కరెక్ట్? ఫాల్తూ నా కొడుకులారా, మీరు దొంగతనంగా వచ్చి పిఓకే నుండి చొరబడి మా సైన్యం దుస్తులు ధరించి ఇంత దారుణంగా ఒడిగడతారా? ఒక ఇంట్లో చొరబడి చంపితే ఎలా ఉంటుంది? మాకు చాలా బాధగా ఉంది. ఇరవై మూడు కోట్ల మంది జనాభా మీరు, మాది నూట నలభై కోట్ల మంది జనాభా. ఇంతమంది జనాభాను మీరు చిన్నదే భయపెడతారా? మోడీ గారు ఈసారి మీ వెనక నూట నలభై మంది కోట్ల భారతీయులు ఉన్నారు, ఇరవై ఐదు కోట్ల మంది ముస్లిం భారతీయులు ఉన్నారు. మీరు వెంటనే ఉపేక్షించకండి, యుద్ధం ప్రకటించండి. వారి తలలు కావాలి మాకు. మేము చాలా బాధగా ఉన్నాం. ఒక ఇంట్లోకి చొరబడి చంపితే ఎంత బాధ అనిపిస్తుంది. మా మా ఐక్యతను దెబ్బతీయడానికి మనం కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. ఒక ఉగ్రవాదం ఒక మతం కాదు, అదొక వాళ్ళు పైశాచికులు, వాళ్ళు రాక్షసు జాతి. అది వాళ్ళని ఉపేక్షించే అవసరం లేదు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం లేకుండా చేయండి. ఈసారి కొట్టిన దెబ్బకు మళ్ళీ భారతదేశంలో ఉగ్రవాదులు చొరబడి వాళ్ళను తడిసిపోవాలి, వాళ్ళ ప్యాంటు తడిసిపోయే విధంగా చర్యలు ఉండాలని ఈసారి మేమంతా నమ్ముతున్నాం. మోడీ గారి వెంటే ఉందాం అందరం. ఇది ఇంటిగ్రిటీ, ఇది నేషనాలిటీకి సంబంధించిన విషయం. ఇందులో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఈసారి కొట్టిన దెబ్బకు మరి పాకిస్తాన్ భూస్థాపితం కావాలని కోరుకుంటూ ఈ రోజు అమరులకు
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, జై మాతా.
నమస్కారం. ఈరోజు మా శివసాయి గణేష్ సేవా సమితి తరఫున ఒక ర్యాలీతో వచ్చి గాంధీ బొమ్మ దగ్గర నుంచి అంబేద్కర్ బొమ్మ దాకా ఇలాంటి దుర్మార్గుల్ని కాల్చి చంపడం కన్నా కూడా వాళ్ళ నరనరాలు నూతిపోత తీస్తే చాలా బాగుంటుందని మా అందరం ఐక్యత ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటన చాలా బాధాకరం. వీళ్ళందరూ ప్రతి ఒక్క కుటుంబము, పిల్లలు, జల్లందరూ మొత్తం ముందుకు వస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. అందరికీ నమస్కారం.
ఉండి మా కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్గా ఉందామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.